ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేనాశ్రయించి ఉన్న నా దుర్గము. 18వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల మన ప్రభువైన యేసు క్రీస్తు మీకు బలమైన కోటగా ఉంటానని వాగ్దానము చేయుచున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు బలహీనులుగా ఉన్నారని చింతించుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే నేను నీకు ఆశ్రయము, నీ బలమైన కోటగాను అవుతాను అని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే దావీదు ఇలా అంటున్నాడు, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము శోధనలు మరి పోరాటాలను ఎదుర్కొన్నప్పుడు ప్రభు మాత్రమే మన కోటగా కావచ్చును. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో కీర్తనాకారుడైన దావీదునకు ఎంతోమంది శత్రువులు ఉండిరి. మరియు అతను అన్ని వైపుల నుండి ఒత్తిడుల చేత అణగద్రొక్కబడెను. అంత మాత్రమే కాదు, అతని స్వంత కుమారుడు అతనికి వ్యతిరేకముగా లేచి తన ప్రాణమును తీయడానికి ప్రయత్నించాడు. అప్పుడు దావీదు యెహోవాతో, ప్రభువా, నీవు తప్ప మరెవరూ లేరు, నీవు శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి అని ప్రార్థించాడు. అలాగుననే ప్రియులారా, మనము క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నప్పుడు ఏమి చేయాలో తెలియక భయపడతాము. కానీ అలాంటి పరిస్థితిని అనుమతించేది ప్రభు అని మనము తెలుసుకోవాలి. ఈరోజు మీకు విరోధముగా శత్రువులు లేచినను మన ప్రభు మీకు వారి ఎదుట బలమైన కోటగా ఉండి మిమ్మల్ని ముందుకు కొనసాగునట్లు చేస్తాడు. ఇంకను ఆయన మీకు ఆశ్రయముగా ఉండి వారిపై మీరు విజయమును పొందునట్లు చేస్తాడు. ప్రియులారా, దేవుడు ఇబ్బంది కొలిమిలో వేసి మిమ్మల్ని పరీక్షించినప్పుడు సువర్ణము వలె కనబడుదుమని వాక్యము సెలవిస్తున్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మిమ్మల్ని చూసి అదే మాట సెలవిస్తున్నాడు. ఇదిగో, నేను నిన్ను కడిగి శుద్ధి చేస్తాను, వెండిని చేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని సెలవిచ్చున్నాడు. కాబట్టి మనము క్లిష్టమైన లేదా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటేనే మనము దేవునికి సమీపముగా ఉంటాము. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలి వానవలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమలో వారి శరణ్యముగాను నీడగాను ఉంటివి అన్న వచనము ప్రకారం ప్రియులారా, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఆయన ఉన్నాడని మనము ధైర్యముగా చెప్పగలం. ప్రియులారా, ప్రస్తుతము మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను చూసినప్పుడు మన హృదయాలు బ్రద్దలైపోయినట్లు అనిపించవచ్చును. మనకిక భవిష్యత్తు లేదని మనలో మనము తలంచవచ్చును. అలాగుననే దావీదును శత్రువులు చుట్టుముట్టినప్పుడు అతనికి ఎలా అనిపించిందో పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలము. అదేమనగా, నా శత్రువులందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను, నా పొరుగు వారికి విచారణ కారణముగా ఉన్నాను, నా నిలవరులకు భీకరుడనై ఉన్నాను, వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడితిని, ఓటి కుండ వంటి వాడనైతిని అన్న వచనము ప్రకారం ప్రియులారా, దావీదు వలె దేవుడు మిమ్మల్ని మర్చిపోయినట్లుగా భావిస్తున్నారా? మరి మీ జీవితం బ్రద్దలైపోయినట్లుగా మీరు అనుకొనవచ్చును. కానీ దావీదు అలాగుననే ఒప్పుకున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మీ శైలముగాను మరి మీ కోటగాను ఉన్నాడని మన ప్రభు ఈరోజు మీకు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరందరూ ధైర్యముగా ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో మనం గమనించినట్లయితే, షెకెము వారు చేసిన ద్రోహమంతటినీ దేవుడు వారి తలల మీదికి మరల రాజేసెను. యెరబ్బయీల కుమారుడైన యోతాము శాపము వారి మీదికి వచ్చెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇశ్రాయేలీలు ఎత్తైన బలమైన గోపురముగాను నిర్మించారని, శత్రువులు తమకు విరోధముగా పోరాటానికి వచ్చినప్పుడు వారు దాచవచ్చునని ప్రజలు గోపురము లోపలికి వెళ్ళి తమను తాము రక్షించుకుంటారు. ఆ గోపురము వేలాది మంది పట్టుకునేంత ఎత్తుగా ఉండేది అని చెప్పబడి ఉన్నది. ఆ రాజులలో దావీదు ప్రభుపై నమ్మకము పెట్టుకున్నాడు. మరి దేవుడు మాత్రమే తన జీవితంలో ఆ బలమైన గోపురమని కనుగొన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు నామము ఒక బలమైన దుర్గమని వాక్యము సెలవిచ్చున్నది. ఆ వచనమేమనగా, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుని నామము బలమైన దుర్గమై ఉన్నాడు. నీతిమంతులైన వారందరూ అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉంటారని స్పష్టముగా తెలియజేయబడుచున్నది. కాబట్టి ఈరోజు దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకు ఒక కోట మరి బలమైన గోపురముగా అవుతాడని, మరి ఆయనను ఆశ్రయించుమని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆయన పిలుస్తున్నాడని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నను సరే, వాటన్నిటి మధ్యలో మీరు దావీదు వలె దేవుణ్ణి హత్తుకొని ఆయనను ఆశ్రయముగా మీరుంచుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ క్లిష్టమైన పరిస్థితుల నుండి మిమ్మల్ని విడిపించి మీకు ఆశ్రయముగాను మరి బలమైన కోటగా ఉండి మీకెటువంటి హాని మరి కీడు కలగకుండా మిమ్మల్ని సురక్షితముగా కాపాడి సంరక్షిస్తాడు. అటువంటి గొప్ప కృప దీవెన దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితాలలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, నీవు మాకు ఆశ్రయముగాను మరియు మా శత్రువుల ఎదుట మాకు బలమైన కోటగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. అయ్యా, సమస్త కీడుల నుండి మమ్మల్ని రక్షించడానికి మేము నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాం. తండ్రి, మాకెటువంటి కీడు జరగకుండా మమ్మల్ని నీ బలమైన రెక్కల క్రింద దాచుము. అయ్యా, మేమెల్లప్పుడూ నిన్ను మాత్రమే ఆశ్రయముగా కలిగి ఉండునట్లును మా గుడారమునకు ఎటువంటి అపాయము రాకుండా మమ్మల్ని కాపాడి సంరక్షించుము. అయ్యా, నీ ఆజ్ఞ ప్రకారము ఎల్లప్పుడూ మా చుట్టూ నీ దేవదూతల సైన్యమును కాపుదలగా ఉంచుము. అయ్యా, మా వ్యాధుల నుండి మమ్మల్ని విడిపించి నీ సంరక్షణ పొందుకున్నట్లు చేయుము. దేవా, నీ విలువైన రక్తము ద్వారా ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించుము. అయ్యా, మా చుట్టూ మరియు మా గృహాల చుట్టూ బలమైన కోటగా ఆశ్రయముగా ఉండి మమ్మల్ని కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ భయంకరమైనటువంటి చల్లటి వాతావరణంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా చిన్న బిడ్డలను, వృద్ధులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా మరొకసారి నా తండ్రి కరోనా వ్యాధి నిమిత్తమై మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ కీడు తిరిగి మా వైపు రాకుండా మా చుట్టూ మీ రక్షణ కంచెను వేసి అయ్యా, మీ జన్మదినమును సంతోషముగా మేమందరము జరుపుకొనుటకు మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని స్వస్థపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి శారీరక మానసిక బలహీనతలతో ఉన్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి ఉన్నారో వారి ప్రతి హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, బిడ్డలందరూ మీ పాద సన్నిధిలో చేరి వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టి మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్నప్పుడు ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అంగీకరించి అయా బిడ్డలకు జవాబును దయచేసి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.